సోమవారం నగరంలోని విఎల్పురం మార్గాని ఎస్టేట్స్ నుండి వేలాదిగా తరలివచ్చిన పార్టీ శ్రేణులు, అభిమానులతో ర్యాలీగా నామినేషన్ పత్రాలు దాఖలు చేసేందుకు వైఎస్ఆర్సీపీ సిటీ ఎమ్మెల్యే అభ్యర్థి మార్గాని భరత్రామ్ బయలుదేరారు. విశేష సంఖ్యలో బైక్, కార్లు, ఆటోలపై తరలివచ్చిన నాయకులతో ర్యాలీగా జనసంద్రం కదిలింది. విఎల్పురం junction, Tilak road, Ramalayam centre, Manasa hospital junction, Danavaipeta, Nandamgani centre, Kambala Cheruvu వరకు ఈ భారీ బైక్ ర్యాలీ ఉత్తుంగ ప్రవాహం మాదిరిగా, చైతన్య కెరటం మాదిరిగా కదిలింది. ర్యాలీలో ప్రతి ప్రధాన సెంటర్లలోనే కాకుండా అడుగడుగునా మహిళలు ఎంపీ భరత్కు హారతులు పట్టారు. కంబాల చెరువు వరకు ఈ ర్యాలీ కొనసాగ్గా అక్కడి నుంచి పాదయాత్రగా Devi Chowk, Gokavaram bus stand, doctor B R Ambedkar విగ్రహం, మున్సిపల్ కమిషనర్ కార్యాలయం వరకు వెళ్లారు. ఎంపీ భరత్, ఆయన సతీమణి మోనా, భరత్ మాతృమూర్తి ప్రసూన తదితరులు వెళ్లారు. ఎమ్మెల్యే అభ్యర్థిత్వాన్ని మార్గాని సురేష్ బలపరిచారు. ఒక ప్రజాప్రతినిధిగానే కాదు, ఈ గడ్డపై పుట్టిన వ్యక్తిగా రాజమండ్రి అభివృద్ధి చెందాలి, అదేవిధంగా నా నగర ప్రజలకు చేతనైనంత మేర సేవ చేయాలన్నదే నా ఆరాటమని, తపన అని భరత్రామ్ వెల్లడించారు. ప్రధానంగా నగరవాసులకు ఇరవై నాలుగు గంటలు మంచినీటి సరఫరా అందించడం, గోదావరి నదికి గల ఘాట్లను కాశీలో మాదిరిగా ఏకం చేయటం, గోదావరి బండ్ను హైదరాబాద్ ట్యాంక్ బండ్కి మించి అభివృద్ధి చేయటం, క్రికెట్ స్టేడియం, ఇండోర్ స్టేడియం, నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేందుకు పరిశ్రమలు ఏర్పాటు చేసే దిశగా కృషి చేస్తానని చెప్పారు.
ఆశీర్వాదంతో, జగనన్న యొక్క దీవెనలతో ఇవాళ Rajamahendravaram city M L A Y S R Congress party అభ్యర్థిగా ఇవాళ నామినేషన్ దాఖలు చేయనున్నాము. ఇప్పుడు దాకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గడిచిన ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు జనరంజక పరిపాలన అందించారు. అదే స్థాయిలో రాజమహేంద్రవరంలో కూడా ఈ గడిచిన ఐదు సంవత్సరాల్లో మనం చేసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రజలకి వివరించి ముందుకు వెళ్ళబోతా ఉన్నాము. ఇవాళ రాజమహేంద్రవరం ప్రజలకి ఒకటే అంశం తెలియపరుస్తా ఉన్నా, మీ ఇంటిలో పెద్ద కొడుకులాగా నన్ను ఆశీర్వదించండి. రాజమహేంద్రవరం ప్రజలు ప్రతి కుటుంబాన్ని యోగక్షేమాలు బాధ్యత తీసుకుంటానని మీ అందరికీ కూడా మాట ఇస్తూ, నా యొక్క జీవిత లక్ష్యం రాజమహేంద్రవరం ప్రజలకు అంకితం. నా జీవిత ఆశయం రాజమహేంద్రవరం కుటుంబాలకి పెద్ద కొడుకులా ఉంటానని, పెద్ద కొడుకులా ఉండి బాధ్యత తీసుకుంటానని మీ అందరికీ మాట ఇస్తూ, నా యొక్క జీవిత ఆశయం కూడా రాజమహేంద్రవరం నగరాన్ని ప్రపంచ పటంలో ఒక అద్భుతమైన నగరంలా తీర్చిదిద్దాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మీ ఇంటి పెద్ద కొడుకులా ఆశీర్వదించమని.